Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ ఇంట్లో ఒక వ్యక్తి మీకు జరగాల్సిన మంచిని ఆపడానికి చూస్తున్నారంట. ఎవరతను, ఏ విధంగా ఆపాలనుకుంటున్నారు, అలాగే ఆ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ ఇంట్లో ఒకరు ఇబ్బంది పెట్టాలని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నారండి. ఫ్యామిలీ రీడింగ్ చేశాను, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఎస్, మీ ఇంట్లో ఎవరైతే వ్యక్తి జరగాల్సిన మంచి జరగకూడదు, ఎలాగైనా ఆపేయాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో ఆ వ్యక్తి అనుకుంది జరగదు. అస్సలు ఛాన్సే లేదండి. అనుకుంది జరగదు. ఎటూ కదలలేని పరిస్థితుల్లో, ఏమీ చేయలేని పరిస్థితుల్లో మిమ్మల్ని కూర్చోబెట్టాలి అనుకుంది, పరువు తీయాలి అనుకుంది, సిగ్నేచర్ అసలు ఛాన్స్ లేదండి ఏ రకంగా కూడా. ఓకేనా? Happy ending confirm. దీన్ని నేను అసలు ఆపలేరు, మార్చలేరు, సాడ్ చేయడానికి ఛాన్స్ లేదు. ఇంట్లో ముగ్గురిని బాధ పెట్టాలి అనే ఉద్దేశంతో ఎవరైతే ఆలోచిస్తున్నారో వారికి అసలు ఛాన్సే లేదండి. క్రియేట్ చేయాలి అనుకుంటున్నారంట. చాలా అంటే చాలా వేగంగా క్రియేట్ చేయాలి, అస్సలు మిస్ అవ్వకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. ఏంజల్ దీనికి సంబంధించి ఏం చెప్పాలనుకుంటున్నారు? దీనికి సంబంధించి up to next July, up to next July ఏం జరుగుతుంది angel? Up to next July money rotation అనేది చాలా అంటే చాలా వేగంగా చేతుల్లో డబ్బులు మారుస్తారంటండి నెక్స్ట్ జూలై వరకు. ఓకేనా? చాలా వేగంగా కనిపించకుండా చాలా రకాలుగా చాలా మందికి డబ్బులు ఇస్తారంట. మీరు ముందుకెళ్లకుండా చేయాలని, ఎలాగైనా రౌండప్ చేయాలని, మీ లైఫ్లో గుడ్ న్యూస్ లేకుండా చేయాలని అస్సలు స్టక్ అయ్యేలాగా చేయలేరండి. చాలా ఒక రోజుకు ఒకరు ఇద్దరు ముగ్గురిని అలా ఇస్తూనే ఉంటారంట. ఎలాగైనా అన్యాయం చేసేయాలి, ఇంకెదురు చూడాల్సిన అవసరం లేదు, ఇంకెదిగిపోతున్నారు, ఇంకా వాళ్ళ జీవితంలో వాళ్ళు నిలబడిపోతారు, తర్వాత ఏమి చేయలేము అని ఎవరైతే ప్రయత్నాలు చేస్తారో వాళ్ళెవ్వరూ కూడా మీ ఇంట్లో ఎవరిని కూడా ఎంతమందికి డబ్బులు ఇచ్చినా, ఎంతమంది చేత డబ్బులు చేతులు మార్చినా అన్యాయం చేయలేరు. అలాగే మీ జీవితాన్ని తలకిందులు చేయలేరు, స్టక్ అయ్యేలాగా అంతకన్నా చేయలేరు. ఓకేనా? చాలా అంటే చాలా వేగంగా ముగ్గురు విషయంలోనండి. RD is a significant, RDS is a significant. ఓకేనా? Take as resonate. Settlement confirm అండి. సెటిల్మెంట్ చూపిస్తుంది. ఒక విషయంలో సెటిల్మెంట్ చేసుకుంటారు, డబ్బులు వస్తాయి ఆ విషయంలో మీకు. ఓకేనా? And 4 is a significant. 4 లక్షల వరకు వస్తాయండి. ఓవర్ బర్డెన్ చేయాల్సిన అవకాశం కూడా లేదు మిమ్మల్ని. ఓకేనా? ఎవరైతే పర్సన్ చూస్తున్నారో ఆ పర్సన్ ఓవర్ బర్డన్ చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా 4 lakhs విషయంలో సెటిల్మెంట్ జరుగుద్దండి. డబ్బులు వచ్చేస్తాయి, ఖచ్చితంగా మీ చేతికి డబ్బులు వస్తాయి, లేదా ఉద్యోగం వస్తుంది. ఓకేనా? అందులో ఎలాంటి డౌట్ లేదు. ఎస్, 3 నుంచి 4 నెలల్లో ఉద్యోగం వచ్చే అవకాశం చాలా క్లియర్గా ఉందండి. అండ్ ఎవరైతే పర్సన్ చూస్తున్నారో ఒక యంగ్ పర్సన్ అండి, ఏదైతే అనుకుంటున్నారో అదైతే జరగదు. ఓకేనా? అనుకుంది ఖచ్చితంగా జరగదు. ఇంకా చెప్పండి ఏంజల్స్. మిస్సింగ్ అండి, వారి ప్రయత్నమే మిస్సింగ్. మీకు సెల్ఫ్ కేర్ లేకుండా చెయ్యాలి అన్న వాళ్ళ ప్రయత్నం అనేది ఫలించలేదు. వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఇంట్లో పర్సన్ అండి క్రియేట్ చేయాలి అనుకున్నారంట. అసలు మిస్ అవ్వకూడదు, ఏదేమైనా సరే ఫ్రేమ్ చేసేయాలి. వాళ్ళు ఇప్పుడు ఏదైతే ఉన్నారో, ఎలాగైతే అందరికీ కనిపిస్తున్నారో అలా కాకుండా 0404. ఓకేనా? ఇద్దరు విషయాల్లో స్టెబిలిటీని శూన్యం చేసేయాలి. ఇప్పటి వరకు సంపాదించుకున్న కీర్తి ప్రతిష్టలని, పరువుని, వాళ్ళ యొక్క మర్యాదని లేకుండా చేసేసి వాళ్ళని ఒక ఫ్రేమ్ కట్టేసి వాళ్ళకు ఒక కొత్తగా బురద జల్లి దానిని ఇంకొక లోకానికి చూపించాలి అని చెప్పి అనుకున్నారంట. ఎస్, మీరు ఏదైతే అనుకున్నారో అది కరెక్ట్ అండి. అండ్ దానికోసం ఆఫర్ ఇచ్చారంట. ఉమెన్ విషయంలో ఆఫర్ ఇచ్చారంట, ఉమెన్కి కూడా ఆఫర్ ఇచ్చారంట, ఒక లేడీకి కూడా ఆఫర్ ఇచ్చారంట అండి, డబ్బులు ఇచ్చారంట. 4:33. ఓకేనా? ఇద్దరు విషయంలో ఖచ్చితంగా సెలబ్రేషన్ చేసేసుకుంటారు అని చెప్పి. 6 is a significant, 60 6 6,000 60,000 6 lakhs take as resonate. 6 number అండి, అస్సలు మిస్ అవ్వకూడదు, ఇది ఫిక్స్ అని చెప్పి ఫేస్ కనిపించకుండా వాళ్ళకి డబ్బులు అందజేశారంట. ఓకేనా? అండ్ మీ విషయంలో బాధ పెట్టమని ఒంటి కాలు మీద ప్రయత్నం చేశారంట. రిలాక్స్ చేయలేరు, ఖచ్చితంగా రిలాక్స్ చేయలేరు. వాళ్ళకి ఏదైతే చెప్పారో, వెన్నుపోటు వేయమని ఎవరికైతే చెప్పారో వాళ్ళకి సగమే తెలుసు. అది కూడా వాళ్ళకి కనిపిస్తుంది ఫ్రేమ్లో ఐదుగురే కనిపిస్తున్నారు, కానీ మొత్తం ఆరుగురు. మీ ఇంట్లో మొత్తం ఆరుగురండి, ఐదుగురు కాదు. ఒక వెలుగు ఖచ్చితంగా వెలిగి తీరుతారు. మీ ఇంటికి సంబంధించిన వాళ్ళ విషయంలో మీరు ఒక వెలుగు వెలుగుతున్నారని చెప్పి ఎలాగైనా సరే ఎన్కి ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఒక యంగ్ పర్సన్కి ఎన్ లెటర్ అండి, starting, middle or last letter take as resonate. And ఈ పర్సన్కి ఎలాగైనా ప్రస్తుతం ఫుల్ స్టాప్ పెట్టేయాలి. మీ ఇంట్లో వాళ్ళకి మీదకి గొడవకు పంపించి మీ ఇంట్లో వాళ్ళ పరువు తీసే ప్రయత్నం చేయమని చెప్పి ఈ వ్యక్తికి డబ్బులు ఇచ్చి ఆ వ్యక్తి జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి ఒక వ్యక్తి ఆఫర్ ఇచ్చారండి మీ ఇంట్లో వాళ్ళకి. ఓకేనా? సాడ్ చేయమని చెప్పారు.
అస్సలు వెనకకు తిరిగి చూడాల్సిన అవసరం లేదు. మీ వెనక నేనున్నాను, వెళ్ళి వాళ్ళని బాధ పెట్టండి, మిగతాది నేను చూసుకుంటానని ఎవరు చెప్పారో అసలు ముందు వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడానికి కూడా వాళ్ళకి అవకాశం లేదు. అందుకని వాళ్ళు దాంకొని మీ ఇంట్లో వాళ్ళకి చెప్పారండి, బాధ పెట్టండి, వెళ్ళి ఇబ్బంది పెట్టండి అని చెప్పి. ప్రస్తుతం మీ ఇంట్లో వాళ్ళ విషయంలో బాధ పెట్టడాన్ని 9 9 is a significant అండి. అమ్మవారు కొట్టి పాడేశారు, అయ్యవారు కొట్టి పాడేశారు. అసలు ఆ మెయిల్ కూడా పర్మిషన్ ఇవ్వలేదండి. న్యూ బిగినింగ్ లేదు మీ యొక్క కేర్ గివర్ విషయంలో, మీ సిబ్లింగ్స్ విషయంలో. అసలు కనిపించకుండా ఇంట్లో అతను వెన్నుపోటు వేయడానికి ఛాన్సే లేదు, శూన్యం చేయడానికి అసలు ఛాన్సే లేదు. తను ఏం చేస్తున్నాడంటే అత్యుత్సాహంతో తను చిన్నపిల్లలు గంతేసినట్టు గంతేస్తున్నాడు. ఓకేనా? ఈ వ్యక్తి యంగ్ పర్సన్ అండి. మీ ఇంట్లో వాళ్ళ విషయంలో, మీ విషయంలో డబ్బులను చూసి ఆ యొక్క పిచ్చితనంతో ఒక ఫూల్ ఎలా అయితే చేస్తారో ఆ విధంగా గంతులు వేసుకుంటూ తన బ్రెయిన్ అసలు వాడట్లేదు తను. వాళ్ళు ఎందుకు తనకు డబ్బులు ఇస్తున్నారు, వాళ్ళే ఎందుకు చేయట్లేదు, తిను ఇలాంటి పనులు చేయడం వల్ల తన భవిష్యత్తు ఏమవుతుంది అని కొంచెం కూడా లేకుండా, బుర్ర లేకుండా తను మీ విషయంలో మిమ్మల్ని, మీ వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారు. ఆ విషయం చూస్తున్న ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అండ్ ఇప్పుడిప్పుడు మీకు అర్థమవుతుంది. అండ్ మీ యొక్క డివైన్ టీమ్కి క్లియర్గా తెలుసు, మీ ఇంట్లో ఒక వ్యక్తిని వెన్నుపోటు వేయడం కోసమే తనకి ఇలాంటి కావాలని వాళ్ళ చేతిలో డబ్బులు పెట్టడం, వాళ్ళని ఫూల్స్ని చేయటం చేస్తున్నారు అన్న విషయం మీ డివైన్కి తెలుసు. కాబట్టి వాళ్ళు పర్మిషన్ ఇవ్వట్లేదు. ఓకేనా? అండ్ నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఇబ్బంది పెట్టాలి అని అనుకున్న దాన్ని, సెలబ్రేషన్ లేకుండా చేయాలని అనుకున్న దాన్ని హైయెస్ట్ కార్డ్ కొట్టి పాడేశారండి. పని చేయనివ్వలేదు అసలు. పాస్ట్ పర్సన్, బయట వాళ్ళు, లాంగ్ డిస్టెన్స్ డైవర్స్డ్ పర్సన్ అండి, హోమ్లెస్ పర్సన్. ప్రస్తుతం మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేపిస్తున్నారంట మీ ఇంట్లో వాళ్ళ చేతే. ఓకేనా? వాళ్ళ వెనక ఉండి నడిపిస్తుంది వేరే వాళ్ళు. నేను ఇంకా డీటెయిల్ రీడింగ్ కూడా చేస్తానండి. డబ్బులు ఇచ్చి మరీ చేపిస్తున్నారంట. ఓకేనా? సెలబ్రేషన్ లేకుండా చేయాలి, అవకాశంగా తీసుకోండి అని చెప్పి ఒక యంగ్ పర్సన్ అండి. ఓకేనా? మాస్క్ వేసుకుంటారు వాళ్ళు, వాళ్ళు డబ్బులు ఇస్తున్నారంట. కానీ దారి లేదు. This is the confirmation, దారే లేదు. ఓకేనా? 20 డేస్లో ఈ వ్యక్తి గురించి నిజాలు తెలుస్తాయండి. 6 మెంబర్స్ గురించి 20 డేస్లో నిజాలు తెలుస్తాయి. వీళ్ళు ఏదైతే ఉన్నారో 10 is a significant అండి. ఆన్ క్లాక్ 10 2. ఓకేనా? 10 న్యూ బిగినింగ్ లేకుండా 0 చేసేయాలని చెప్పి ఇద్దరు విషయంలో 5 అండి. సాడ్కి ఇండికేషన్ ఏదైతే ఉందో సాడ్ చెయ్యాలి అనుకున్నారో దానికి ప్రతిఫలంగా 6 ఫిక్స్ వీళ్ళ గురించి రివీల్ అవ్వడం ఫిక్స్ అండి. ఓకేనా? ఇది divine decision in 20 days. Double tap చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 666 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.